యాదగిరిగుట్ట పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జేవైఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆలేరు నియోజకవర్గ స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులకు నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో telangana రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడారు.
యాదగిరిగుట్ట పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జేవైఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆలేరు నియోజకవర్గ స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులకు నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో telangana రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ సమాజాన్ని చీకట్లో నుండి వెలుగులోకి తెచ్చే ఉపాధ్యాయులను సన్మానించడం నాకు నిజంగా అదృష్టంగా ఉందన్నారు. కరిగే కొవ్వొత్తులాగా ఉపాధ్యాయులు తమ విజ్ఞానాన్ని పంచి సమాజానికి వెలుగు అందిస్తున్నారని, నేటి విద్యా విధానంలో విద్యార్థులకు మీలాంటి ఉపాధ్యాయులు మార్గదర్శనం ఎంతో అవసరమన్నారు. తల్లిదండ్రుల తర్వాత అంతటి గౌరవం సమాజం ఉపాధ్యాయులకు ఇచ్చింది. తలరాతలు రాసేది బ్రహ్మ అయితే మా ఓడి రాతలు రాయించి భవిష్యత్కి బంగారు బాటలు వేసేది ఉపాధ్యాయులన్నారు.
ఆశిస్తున్నాం, అవుతారని కూడా ఆశాభావం మాకుంది. కాబట్టి ఆ విధంగా
అక్రమాలను సహించని వారు మళ్ళీ తప్పకుండా పాల్గొంటారు. వారికి కూడా తరఫున సంఘాల్లో telangana యూటీఎఫ్ ఏర్పాటు చేసి సకల జనుల సమ్మెకు మేము పాలిచ్చాము. ఆ తర్వాత అన్ని సంఘాలు, ఏపీ సంఘాలు దిగిరాక.
పాఠశాలకి ఒకసారి ఎస్ఐ గారు శ్రీ జరుగుతుంది. మేడం వారు సిద్ధంగా ఉండాలి. కె సత్యపాల్ రెడ్డి గారు.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైనటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తల్లిదండ్రుల తర్వాత గౌరవం ఇచ్చేది ఉపాధ్యాయులకే. మాతృదేవోభవ, పితృదేవోభవ తర్వాత ఆచార్య దేవోభవ అని వస్తుంది. అంటే తల్లిదండ్రుల తర్వాత అంత పెద్ద గుర్తింపు వచ్చేది మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు. కాబట్టి నిజంగా మీ సేవలు చాలా గొప్పవి. చాలా మంది అంటారు బ్రహ్మదేవుడు మన తలరాస్తాడు అంటారు, కానీ తల తలరాత బ్రహ్మదేవుడు రాస్తే మా భవిష్యత్ తరాలను మార్చేది మీరు. కాబట్టి ఆ బ్రహ్మ తర్వాత బ్రహ్మ లాంటి వాళ్ళు మీ విద్యా బుద్ధుల వల్లనే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న కావచ్చు, నేను కావచ్చు, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి అందరు పెద్దలు కావచ్చు, వీళ్ళందరం కూడా మా గురువుల వల్లనే ఇవాళ ఈ స్థాయికి వచ్చామని తెలియజేస్తూ నిజంగా జంగిడి కైలాసరావు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నేను చాలా ఎంప్లాయీస్ చూసినా వాళ్ళకి ఏడున్నా కానీ వాళ్ళకి రిటైర్మెంట్ తర్వాత వచ్చేది పెన్షన్ వస్తుంది. మీకు మీరు రిటైర్డ్ కాదు, మీరు బ్రతుకున్నంత వరకు మీలాంటి మీలాంటి వాళ్ళ దీవెన వల్ల, మీరు చెప్పినటువంటి విద్యాబుద్ధుల వల్ల మేము ఒక్కొక్క అడుగు వెళ్తుంటే మీకు వచ్చే గౌరవం వేరు. తల్లిదండ్రుల తర్వాత మీకే సొంత స్థానం ఉంటది. కాబట్టి ఇప్పుడే మా పెద్దలు చెప్పారు, గత ప్రభుత్వాల కంటే విద్య వైద్యం మీద ఈ ప్రభుత్వం congress పార్టీ ప్రజాపాలనతోటి ప్రతి గ్రామ గ్రామాన స్కూళ్లను బలోపేతం చేయాలని చెప్పి మొన్న అమ్మాదర్శ పాఠశాల ద్వారా కూడా ఆలయ నియోజకవర్గానికి పన్నెండు కోట్ల ఇరవై లక్షలు వెచ్చించి బాలబాలికలకు అక్కడనే అన్ని వసతులు కల్పించాలనే ఉద్దేశంతో ముందుకు పోయినాం. కాబట్టి ఈ ప్రభుత్వం తప్పకుండా ఇంకా విద్యా వ్యవస్థను పటిష్టం చేయాలి. గత ప్రభుత్వం వీళ్ళు మీరు విద్యకే కాదు ఎన్నో రకాల గ్రామాల్లో సేవలు వాడుకున్నారు. కానీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సేవలు ఓన్లీ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగానే వాడుకోవాలి. అవసరమైతే వేరే పనుల కోసం, సర్వేల కోసం, దేనికోసమైనా ఇంకా వేరే స్టాఫ్ అరేంజ్ చేసుకోవాలి. కానీ తప్పకుండా మిమ్మల్ని విద్యకే కేటాయిస్తే ఇంకా ఎంతో మంది భవిష్యత్తును తీర్చిదిద్దే వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పకుండా గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి దృష్టికి ఇక్కడ మల్లన్న కానీ నేను కానీ తీసుకుపోయి తప్పకుండా మీకు పని భారం తగ్గించి ఏమున్నా విద్యార్థులకు విద్యా బోధన చేసే విధంగా ఈ రాష్ట్రంలో మళ్ళీ విద్యకు పెద్దపీట వేసి ప్రైవేట్ శాలకు పాఠశాల ధీటుగా ప్రభుత్వ స్కూళ్లను మెయింటైన్ చేసే విధంగా మేము దాన్ని కృషి చేస్తామని తెలియజేస్తూ, ఇంత సహకారంతో అభివృద్ధిలో కానీ విద్యా వైద్యంలో కానీ పెద్దలు చెప్పారు. ఇక్కడ ఈ సంవత్సరం నేను వచ్చిన పది నెలలనే మా డిపార్ట్మెంట్ సిఐ కానీ ఎస్ఐ కానీ ఏసీపీ కానీ చాలా బాగా ఏ స్కూల్లో పోయినా పర్యవేక్షణ చేస్తున్నారు. ఈ ఆలయం యొక్క మాత్రం గంజాయి కేసులను తగ్గించి మద్యం మీద కూడా బాగా పర్యవేక్షణ చేశారు. కాబట్టి ఇంకా కూడా పెద్దల సూచనల సలహా ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి సిఐ కానీ ఏసీపీ కానీ ప్రతి స్కూల్లో మీరు నిఘా పెట్టి పూర్తిగా గంజాయి రహిత ప్రాంతంగా ఇక్కడ లిక్కర్ కూడా తక్కువ చేసే విధంగా చేయాల్సిందిగా ఇలా ఉత్తమ ఉపాధ్యాయుల మధ్యలో మేమందరం కొండా బాబు లక్ష్మీజీ జయంతి చేసుకోవడం చాలా సంతోషంగా మీ ఈ నియోజక లెవెల్లో ఉపాధ్యాయులను సన్మానించుకునే విధంగా మేము ముందుకు పోతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కైలాసన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను బీర్లా ఫౌండేషన్ పెట్టి ప్రజలకు సేవ చేసిన కాబట్టి ఇవాళ నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మా అన్న ప్రశ్నిస్తుంటారు కాబట్టి ప్రశ్నించే గొంతుకాని మండలి పంపిరు. ప్రజలకు సేవ చేసిన ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటది. గుర్తింపు కంటే మనశ్శాంతి, మనతృప్తి ఉంటది. నిజంగా ఇవాళ ఉద్యమ ఉపాధ్యాయులు అంటే వాళ్ళు ఎన్నో సేవలు చేశారు కాబట్టి ఇవాళ మీరు ఉద్యమ ఉపాధ్యాయులు.